నమస్తే, నేను ప్రభు. ప్రముఖ సినీ నటుడు, రచయిత, నిర్మాత, దర్శకుడు posani krishna murali అరెస్టు ఈరోజు చిత్ర పరిశ్రమలోనూ రాజకీయ వర్గాల్లో కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించిన పూర్వాపరాలను, అతని మీద పెట్టినటువంటి కేసుల తాలూకు పర్యవసానాలు, ఏ ఏ కేసు ఎలాంటి శిక్షను అట్రాక్ట్ చేస్తుందనేటువంటి వివరాలు మనం ప్రముఖ న్యాయవాది, దిశ లా ఫరం అధినేత అయినటువంటి పూజారి నాగేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుని. నాగేశ్వరరావు గారు నమస్తే అండి. posani krishna murali అరెస్టు విషయం మీకు తెలిసే ఉంటుంది. ఆయన నిన్న సాయంత్రం ఆయన భూజాలో, my home భూజాలో ఉండగా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ అరెస్ట్ సందర్భంగా చిన్న హైడ్రామా కూడా నడిచింది. ఎందుకంటే తను పోలీసులు నోటీస్ ఇస్తే ఆ నోటీసుని తీసుకోకుండా రిజెక్ట్ చేయటం అనేటువంటిది, ఆ తర్వాత ఇంట్లో చాలాసేపు జరిగినటువంటి ఆ పెల్మెల్, ఇంట్లో అతని భార్య కూడా నోటీస్ తీసుకోకుండా ఉండటం, ఇవన్నీ జరిగింది. అసలు యాక్చువల్గా పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేయటానికి వెళ్ళినప్పుడు ముందు ముందస్తు నోటీస్ ఇచ్చి మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం ఈ కారణాల మీద ఈ కారణాల మీద అనేటువంటిది ఉంది కదా. మామూలుగా మేము సాధారణంగా సినిమాలో చూస్తుంటాం, ఈ పోలీస్ ఆఫీసర్ వీళ్ళు అరెస్ట్ చేసిన you are under arrest అనగానే వారెంట్ ఉందా అని చెప్పేసి అని అడగటం, ఈ పోలీస్ ఆఫీసర్ తెల్లమొహం వేసుకుని వెళ్ళిపోవటం, ఇలాంటి సీన్లు మనం చూస్తుంటాం సినిమాల్లో. కానీ కానీ ఇక్కడ నోటీసు ఉందా అని చెప్పి ఈయన దబాయించి అడగటం, పోలీసులు నోటీసు అందజేస్తే వీళ్ళు తీసుకోకపోవటం, దీన్ని పర్టికులర్గా ఎలా చూడాలి?
జనరల్గా ఏంటంటే ఎవరైనా ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు, ఒక ఇప్పుడు ఒక క్రైమ్ జరిగినప్పుడు, ఒక ఎఫ్ఐఆర్ జరిగినప్పుడు దాంట్లో ప్రధానంగా గమనించాల్సిన రెండు విషయాలు ఉంటాయి. దాంట్లో ఉన్న సెక్షన్స్ మనకు శిక్ష పడేటి బిలో సెవెన్ ఇయర్స్ ఉన్నాయా, ఎబో సెవెన్ ఇయర్స్ ఉన్నది మనం పర్టికులర్ చూడాలి. ఒకవేళ కనుక ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు దాని మీద ఎఫ్ఐఆర్ అయినప్పుడు బిలో సెవెన్ ఇయర్స్ కనుక శిక్ష పడే సెక్షన్స్ కనుక ఉంటే పోలీసు వాళ్ళకు జనరల్గా అరెస్ట్ చేసే అవకాశం లేదు ఎప్పుడైనా కూడా. కాకపోతే వాళ్ళు వచ్చి మనకు నోటీస్ ఇవ్వచ్చు. నోటీస్ అనేది కంపల్సరీ వచ్చి సర్వ్ చేస్తారు. ఏమని అంటే, నీ పేరు పైన ఇట్లా ఒక క్రైమ్ అయింది, ఆ క్రైమ్లో ఈ సెక్షన్స్ పెట్టారు, మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించాలి అని చెప్పేసి ఒక నోటీస్ ఇచ్చి ఇవ్వాలి కంపల్సరీ. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ నోటీస్కి రిప్లై చేయడం కానీ లేకపోతే పోలీసులకు సహకరించడం కానీ కంపల్సరీ చేయాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు ఇంట్రాగేషన్లో పాల్గొనాలా, తర్వాత ఒకవేళ పోలీసు వాళ్ళు ఇంటికి వచ్చినా కూడా ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు వాళ్ళకు సహకరించాలి కంపల్సరీ. సో ఈ బిలో సెవెన్ ఇయర్స్ శిక్ష పడే ఏదైతే సెక్షన్స్ ఉంటాయో అవి పడ్డప్పుడు మనం పోలీసు వాళ్ళకు సహకరించకుండా, పోలీస్ ఇన్వెస్టిగేషన్కి మనం సహకరించకున్నా, వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పకున్నా, లేకపోతే పారిపోయే అవకాశం ఉన్నా, లేకపోతే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉన్నా, విట్నెస్లను బెదిరించే అవకాశం ఉన్నా, ఫారిన్ కంట్రీకి పారిపోతున్న అవకాశం ఉన్నప్పుడు ఆ బిలో సెవెన్ ఇయర్స్ శిక్ష పడే అవకా ఉన్నట్టు కూడా అరెస్ట్ చేసే అధికారం పోలీసు వాళ్ళకు ఉంటుంది కంపల్సరీ.
అంటే ఇప్పుడు posani krishna murali మీద ఇక్కడ ఓబులవారిపల్లె, అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లెలో అక్కడ ఒక జనసేన కార్యకర్త మణి అనే కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ అరెస్ట్ జరిగినట్లుగా పోలీసులు చెప్తున్నారండి.
అది
అయితే ఇక్కడ సెక్షన్స్ ఏమేమి ఇచ్చారంటే బిఎన్ఎస్ వన్ నైంటీ సిక్స్, ఇంకోటి త్రీ ఫిఫ్టీ త్రీ టూ, ఇంకోటి త్రిబుల్ వన్ రెడ్ విత్, ఈ మూడు సెక్షన్లు ప్రధానంగా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు వీటిలో ఏ ఏ సెక్షన్ ఏ ఎలాంటి సెక్షన్ అట్రాక్ట్ చేస్తుందని మీరు చెప్తారు? వన్ నైంటీ సిక్స్ అంటే బిఎన్ఎస్.
ఇప్పుడు వన్ నైంటీ సిక్స్ అంటే ఏంటంటే ప్రతి వ్యక్తికి అర్థమయ్యే భాషలో మనం చెప్పాలి అంటే ఏంటంటే వన్ నైంటీ సిక్స్ అనేది చాలా డేంజర్ యాక్ట్ అది. యాక్చువల్లీ చాలా మందికి తెలియదు అది. చాలామంది మనం టీవీలలో కూర్చోవడం, పత్రికా ప్రకటనలో మనం రకరకాలుగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటాం. ఆ ఇష్టం ఉన్నట్టు మాట్లాడడాన్ని ఆపడాన్నే మనం జనరల్గా one ninety six. Okay, one ninety six అంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే భాషలో ఏంటంటే నువ్వు ఒక స్పీచ్ ఇవ్వటం ద్వారా కానీ, ఒక కవిత రాయటం ద్వారా రాయటం ద్వారా కానీ, స్పీచ్ చేయటం ద్వారా కానీ, సైగల ద్వారా కానీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని నువ్వు ఏ రకంగానైనా రెచ్చగొట్టి సమాజంలో ఏదైనా అలజడికి కనుక కారణమైతే ఓకే దానికి వన్ నైంటీ సిక్స్ అనేది పెడతారు.
వన్ నైంటీ సిక్స్ అనేటువంటిది భావ ప్రకటన స్వేచ్ఛకి వేసే సంఖ్యలుగా భావించచ్చా?
అయితే ఇక్కడ మనకు ప్రధానంగా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది కదా, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్కి నీకు లిమిటేషన్స్ ఉంటాయి.
ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటాం.
ఇప్పుడు నీకు మనం కామన్గా మాట్లాడేప్పుడు ఏంటంటే మనం నోరుంది కదా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడలేం కదా. సో అట్లనే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్కి నీ అభిప్రాయాన్ని చెప్పడం వేరు, జనాలను రెచ్చగొట్టడం వేరు, ఈ రెండు వేరే ఉంటాయి. ఓకే, వన్ నైంటీ సిక్స్ అనేది ఏంటంటే నువ్వు జనాలని డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ నువ్వు రెచ్చగొట్టడం వేరు. సో వన్ నైంటీ సిక్స్ అనేది అది.
సో ఈ వన్ నైంటీ సిక్స్ తాలూకు ప్రూఫ్ అయినప్పుడు దానికి తగినటువంటి సాక్ష్యాలు ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టినప్పుడు ఏ ఎలాంటి శిక్ష ఉంటుంది?
అంటే నువ్వు కోర్టులో ప్రవేశపెట్టి అది ట్రయల్ అయిన తర్వాత ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. వన్ నైంటీ సిక్స్ అనేది కనుక ప్రూవ్ అయితే అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు నీకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
ఓకే, next three fifty three two
అది three fifty two కూడా మీకు దీనికి సంబంధించింది. ఇంటర్నెట్ని యూజ్ చేస్తూ మీరు ఏదన్నా మనం చేస్తే ఈ రెచ్చ టెక్నాలజీ యూజ్ చేస్తే త్రీ ఫిఫ్టీ టూ అవుతుంది.
టెక్నాలజీని యూజ్ చేస్తూ దాని దాని ద్వారా జరిగినటువంటి ఒక ఇది.
దాని ద్వారా జరిగింది కాబట్టి అది.
అలాగే ముఖ్యమైన ఇంకోటి త్రిబుల్ వన్ రెడ్ విత్ అనేటువంటిది ఏంటి అసలు కొత్తగా వింటున్నాం ఇది?
త్రిబుల్ వన్ రెడ్ విత్ అనేది ఏంటంటే ఇప్పుడు అది జనరల్గా ఇవి చాలా సివియర్ కేసెస్కి వస్తుంది. సివియర్ కేసెస్కి ఏంటంటే జనరల్గా ఏంటంటే ఏదన్నా రాబరీ కానీ ఎక్స్టార్షన్ కానీ పెద్ద క్రైమ్స్ జరిగినప్పుడు ఒక మోటివ్ కనుక్కుంటే ఈ త్రిబుల్ వన్ పెడతారు. అంటే వాళ్ళకు ఆ మాట్లా అది చేసేటప్పుడు వాళ్ళకు ఇప్పుడు మనం తెలవకుండా మాట్లాడడం వేరు, కావాలని రెచ్చగొట్టడం వేరు,
ఒక ఇంటెన్షనల్ టాక్, ఇంటెన్షనల్ ప్రొవకేషన్.
ప్రొవకేషన్ వేరు. ఇంటెన్షన్తో కనుక ఒక పెద్ద క్రైమ్ చేస్తే దాన్ని త్రిబుల్ వన్ పెడతారు. అట్లా
ఈ ఈ కేసులన్నింటినీ కూడా అట్రాక్ట్ అవుతాయి.
ఇవన్నీ అట్రాక్ట్ అవుతాయి. అంటే వాళ్ళు ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయితే మన చేతిలో లేదు, వాళ్ళు పెట్టిన సెక్షన్స్ ఇవి. దీంట్లో ప్రధానంగా తీసుకోవాల్సింది ఏంటంటే మనకు వన్ నైంటీ సిక్స్.
ఓకే,
ఈ వన్ నైంటీ సిక్స్ అనేది ప్రధానంగా తీసుకొని దీనికి అటాచ్మెంట్గా మిగతా రిలేటెడ్ కేసులన్నీ పెట్టేస్తారు.
ప్రధాన రిలేటెడ్ కేసు. అట్లాగే కులాల పేరుతో దూషించటం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించడం అనేటువంటిది ప్రధాన అభియోగంగా చెప్తున్నారండి.
కాబట్టి ఇదే వన్ నైంటీ సిక్సే. నువ్వు కులాల తప్పి కులాల పేరుతో కానీ, మతాల పేరుతో కానీ, రంగు పేరుతో కానీ, ప్రాంతాల పేరుతో కానీ, క్యాస్ట్ కానీ, లేకపోతే జెండర్ డిస్క్రిమినేషన్ కానీ, నువ్వు ఏ రకంగానైనా మతాలు, గాడ్ ఉంటాడు కదా, భగవంతుని కానీ, అట్లా నువ్వు అంటే సమాజంలో నీ మాటల ద్వారా కానీ, నీ చేష్టల ద్వారా కానీ, నీ సైకిళ్ళ ద్వారా కానీ, నువ్వు రాయటం ద్వారా కానీ సమాజంలో నీ వల్ల ఏదన్నా అలజడి జరిగే అవకాశం ఉన్నా జరుగుతున్నా మీకు వన్ నైంటీ సిక్స్ అనేది వస్తుంది.
వన్ నైంటీ సిక్స్
లార్జెస్ట్ పబ్లిక్ అనేది మనోభావాలు దెబ్బతినే అంటారు కదా, లేకపోతే ఏదన్నా ఒక వ్యక్తి మాట్లాడడం ద్వారా సమాజంలో అలజడి సృష్టించే అవకాశము, గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్నే వన్ నైంటీ సిక్స్.
అదే
ఇది ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఇది చాలా ఫేమస్ అవుతుంది వన్ నైంటీ సిక్స్. ఇది నథింగ్.
ఈ వన్ నైంటీ సిక్స్ అనేటువంటిది కేవలం posani krishna murali కాకుండా గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలు చాలామంది కూడాను, at the same time Posani Krishna Murali అనే స్థాయిలో అయితే మాట్లాడారో, at the same time Kodali Nani గారు కానీ వల్లభనేని వంశీ గారు ఆల్రెడీ అరెస్ట్ అయ్యి ఉన్నారు, కొడాలి నాని గారు, మిగతా కొంతమంది లీడర్స్, వీళ్ళందరూ కూడాను ఒక పరిధి దాటినటువంటి భాషను వాడటం, అసభ్య పదజాలం అనేటువంటిది వాడటం, వ్యక్తిగత దూషణ, రాజకీయపరమైనటువంటి విమర్శల్లో ఉండాల్సిన హుందాతనం మిస్ అవ్వటం అనేటువంటిది జరిగింది. ఈ ఈ వన్ నైంటీ సిక్స్ అనేటువంటిది వీళ్ళందరికీ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉందా?
ఎవరైనా సరే ఇప్పుడు వన్ నైంటీ సిక్స్ అనేది వాళ్ళ హోదాని బట్టో, వాళ్ళ స్థాయిని బట్టో, వాళ్ళకున్న పలుకుబడిని బట్టో అది అట్లా డిసైడ్ చేయబడదు. భారతదేశంలో నివసించే ఏ వ్యక్తి అయినా, ఒక కామన్ వ్యక్తి అయినా సరే, ఇప్పుడు ఎవరినో ఒక దేవుణ్ణి దూషిస్తూ మీకు ఆన్లైన్లో ఒక పోస్ట్ పెట్టాలనుకుందాం, so that will comes to one ninety six.
ఓకే okay Okay ఇప్పుడు రాత్రి అరెస్ట్ అయినటువంటి పోసాని కృష్ణమురళిని తీసుకెళ్ళిపోయి అక్కడ ఓబులవారిపల్లిలో ఇవరు ఈ రోజున వాళ్ళు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.
అట్లా
ఎలా ఫోర్టీన్ డేస్ రిమాండ్ అనేటువంటిది విధిస్తారా? ఎలాంటి ఇది ఉండొచ్చు?
ఎప్పుడైనా కూడా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి జడ్జి ముంగట ప్రవేశపెట్టిన తర్వాత రిమాండ్కి పంపాలా వద్దా అనేది the judge గారు డిసైడ్ చేస్తారు. ఎందుకంటే దానికి కొన్ని పారామీటర్స్ ఉంటాయి. తరపున ఎవరైనా అడ్వకేట్ ఉంటే నేను అరెస్ట్ చేయకుండా రిమాండ్ రిటర్న్ చేయండి అని కూడా అప్లికేషన్ వేసుకునే అవకాశం ఉంటుంది. సో జనరల్గా ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు జడ్జి ముంగట ప్రవేశపెట్టినప్పుడు చాలామంది తెలియదు చట్టంలో. చాలామంది ఏం చేస్తారంటే ఒక వ్యక్తి అరెస్ట్ అయిన తర్వాత జడ్జి గారి ముంగట ప్రవేశపెట్టిన తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత బెయిల్ వేస్తుంటారు. కానీ అరెస్టు సమయంలోనే మన అడ్వకేట్ వెళ్ళిపోయి ఇది అరెస్ట్ అనేది అక్రమంగా జరిగింది, లేకపోతే ఈ సెక్షన్స్ వర్తించవు, లేకపోతే అరెస్ట్ అనేది అన్యాయంగా జరిగింది, లేకపోతే రూల్స్ పాటించలేదు, అంటే చట్టంలో ఉన్న ప్రొవిజన్స్ అన్ని పాటించలేదని చెప్పి జడ్జి గారికి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అక్కడే వదిలిపెట్టే అవకాశం ఉంటుంది. ఇది చాలామంది తెలియదు, అందరూ అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ చేస్తుంటారు.
ఇప్పుడు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు ప్రభుత్వం తరఫు lawyer, at the same time ఈ తరఫు లాయరు కూడా అటు అర్ధరాత్రి అయినా సరే ఆ టైంలో అయినా.
మన ఈ తరపున లాయర్ కూడా అప్లికేషన్ వేసుకుంటారు ఇమీడియట్లీ. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ జనరల్ జనాలు తెలియదు ఏంటంటే court twenty four hours work చేస్తుంది.
ఓహో,
అందరూ ఏమనుకుంటారంటే కోర్టు టైమింగ్స్ ఉంటాయి అవి ఇవి అనుకుంటే అట్లా ఏమి ఉండదు.
ఓహో
There are so many courts in the country also working in the night times.
అదే చాలా విచిత్రంగానే చాలా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రాత్రి ఒంటి గంటకు ప్రవేశపెట్టారు జడ్జి గారి ముందనే.
Night times చేస్తారు. తెలియదు తెలియదు చాలామంది కోర్ట్స్ వర్క్ ఒంటి గంటకు ప్రవేశపెడతారు, జడ్జి కోర్టులో ప్రవేశపెడతారు. నైట్ కోర్ట్స్ ఉంటాయి. ఒకవేళ నైట్ కోర్ట్స్ లేకపోతే జడ్జి గారు ఇంట్లో ప్రవేశపెడతారు. అది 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 ఎప్పుడు జరిగే ప్రాసెస్ అది.
ఇప్పుడు దీంట్లో నై అలాంటి ఒక వెసులుబాటు పోసాని కృష్ణమురళికి దక్కే అవకాశం ఏమైనా ఉందా?
అవును, ఇప్పుడు అడ్వకేట్ రెడీగా ఉంటే నువ్వు ఏ టైం అయినా సరే, ఇప్పుడు ఒక అక్యూజ్డ్ అరెస్ట్ అయినప్పుడు, ఒక వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు అతనికి తరపున అడ్వకేట్ని నియమించుకునే అవకాశం డెఫినెట్లీ ఇస్తారు. ఓకే, ఆ అవకాశం ఇచ్చినప్పుడు అడ్వకేట్ రెడీ ఉంటే అది ఒంటి గంటకైనా రెండు గంటలకైనా ఎక్కడ జడ్జి ఉంటే అక్కడికి వెళ్ళి మనకు అప్లికేషన్ వేసుకునే అధికారం అడ్వకేట్కి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు రేపు పద్నాలుగు రోజులు రిమాండ్ సాధారణంగా జరిగే జరిగే విషయం. నైంటీ పర్సెంట్
జనరల్గా వాళ్ళు సాటిస్ఫై అయితే then పద్నాలుగు ఎబోవ్ సెవెన్ ఇయర్స్ ఉండాలా, ఎబోవ్ సెవెన్ ఇయర్స్ అనేది కంపల్సరీ ఉండాలా.
satisfy అయితే పద్నాలుగు రోజులు రిమాండ్.
ఎబోవ్ సెవెన్ ఇయర్స్ శిక్ష పడే
ఇది అబౌవ్ సెవెన్ ఇయర్స్ ఎక్స్ట్రాక్ట్ చేసే ఏమైనా సెక్షన్స్
దీంట్లో ఒకటి ఉంది, త్రిబుల్ వన్ ఒకటి ఎబోవ్ సెవెన్ ఇయర్స్ పడుతుంది, మిగతా ఈ రెండు బిలో సెవెన్ ఇయర్సే. కాబట్టి త్రీ త్రిబుల్ వన్ అనేది కనుక ఎబోవ్ పడుతుంది కాబట్టి అది ఒకవేళ వీళ్ళు ఏం అప్లికేషన్ వేసుకోకుండా ఉండి ఆర్గ్యుమెంట్ చేయకుండా ఉంటే జైలుకు పంపించే అవకాశం ఉంటుంది.
బిలో సెవెన్ ఇయర్స్ ఉండదు. దాని తర్వాత మామూలుగా బెయిల్ అప్లై చేసుకుంటే ఒక వారం పది రోజుల్లో బెయిల్ వచ్చేటువంటి
బెయిల్ అప్లై చేసుకుంటే అక్కడున్న కేసు తీవ్రతను బట్టి, ఒకన్న కేసుల పెండింగ్ని బట్టి, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్ అయింది, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి మనం జైలు పంపించినాం, ఇంకో దగ్గర సేమ్ ఎఫ్ఐఆర్ అయింది అనుకో, మళ్ళీ అక్కడ బెయిల్ తెచ్చుకోవాలి, ఇక్కడ బెయిల్ వచ్చింది మళ్ళీ అక్కడ తెచ్చుకోవాలి.
ఇప్పుడు ఎట్ ఏ టైం దాదాపు ఒక ఏడెనిమిది చోట్ల తన మీద కేసు నమోదు అవటం అనేది జరిగింది.
అట్లా అవును
రకరకాల చోట్ల కేసులు నమోదు.
అవును
ఇప్పుడు ఈ కేసునే మనకు తీసుకుంటారా, మిగతా కేసులకు కూడాను ఇదే?
అన్ని కేసులు కనుక వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే అన్ని కేసులకు వీళ్ళు హైకోర్టులో మనకు రిట్ పిటిషన్ వేసుకోవాలి.
ఇప్పుడు ఏ కేసుకు ఆ కేసు ఏ కేసుకు ఆ కేసు విడివిడిగానే అటెండ్.
ఒకటే విడివిడి అయినా కూడా ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక ఆన్లైన్లో మాట్లాడడము, ఒక బుక్ రాయడం ద్వారానో, లేకపోతే ఏదన్నా కారణం వల్ల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, ఇప్పుడు ఒక రాష్ట్రంలో రకరకాల పోలీస్ స్టేషన్లో కనుక సేమ్ కేసులు అయితే మనం we need to approach high court immediately. So crime ఒకటే జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా కేసులు అవుతున్నాయి కాబట్టి నా మీద అయ్యే ప్రతి కేసుని ఒకటే కేసు కింద పరిగణించి బెయిల్ ఇవ్వగలరు, లేకపోతే ఒకటే కేసు కింద పరిగణించి నాకు ట్రయల్ చేయగలరు అని చెప్పేసి మనం అప్లికేషన్ వేసుకోవాలి.
ఇప్పుడు posani krishna murali ఆల్రెడీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అంతకుముందు ఎంతగా అయితే రెచ్చిపోయి మాట్లాడాడో టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికలకు ముందు, తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్థాయిలో తీవ్రమైన స్థాయిలో మాట్లాడటం అనేది జరిగింది.
అప్పుడు
కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, నన్ను క్షమించండి, నాకు బుద్ధి వచ్చింది, నేను ఇంకెప్పుడు రాజకీయాల జోలికి వెళ్ళను, నేను ఏ పార్టీ జోలి వెళ్ళను, ఎవరితో మాట్లాడను, నన్ను క్షమించండి అని బహిరంగ క్షమాపణ చెప్పాను, చెప్పినా కూడా నన్ను అరెస్ట్ చేస్తారా అనేటువంటి వాదన రాత్రి చాలా తీవ్రంగా వినిపించడం జరిగింది. ఆ క్షమాపణ తాలూకు పరి దీన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా?
తీసుకోరు. అది ఇది క్షమాపణ చెప్పడం అనేది మోరల్ వాల్యూస్. అవి ఇప్పుడు నేను ఒక వ్యక్తిని కొట్టినా అనుకుందాం సపోజ్, కొట్టిన తర్వాత క్షమాపణ చెప్తే ఆయన క్షమించడం క్షమించకపోవడం ఆయన ఇష్యూ కదా.
ఓకే
ఇప్పుడు ఆయన వెళ్ళి కంపల్సరీ నన్ను కొట్టిండు అని చెప్తే కేసు తీసుకుంటారు, కోర్టుకు వెళ్ళాల్సిందే, అరెస్ట్ చేయాలన్నా వద్దా ఏంటంటే కోర్టు will decide.
okay okay
క్షమాపణ అనేది ఎప్పుడైనా కూడా మోరల్కి సంబంధించిన విషయం.
ఓకే
చట్టపరంగా ఒక క్రైమ్ జరిగిన తర్వాత దానిపైన చర్యలు తీసుకునే అధికారం గవర్నమెంట్కి లేకపోతే పోలీస్ వాళ్ళకి అందరికీ ఉంటుంది.
చివరిగా సార్, ఇప్పుడు ఈ ఈ పోలీస్ స్టేషన్లో ఈ కేసు ఇదైపోయింది. ఈ కేసు రన్నింగ్లో ఉండగానే ఇంకా ఏడెనిమిది చోట్ల వేసినటువంటి కేసులు దీంట్లో బెయిల్ తెచ్చుకోవటం, మళ్ళీ దాంట్లో బెయిల్ తెచ్చుకోవటం, మళ్ళీ దీంట్లో ప్రతి దానికి బెయిల్ అప్లై చేసుకోవాలి.
మళ్ళీ అన్నింటిలో తెచ్చుకోవాలి, అన్నిట్లో తెచ్చుకోవాలి, బెయిల్ అన్నిట్లో ప్రతి దానికి బెయిల్ అప్లై చేసుకుంటూ కూర్చోవాలా. అందుకనే మనం ఏమంటాం అంటే హైకోర్టులో వేసుకుంటే సరిపోతుంది.
హైకోర్టులో
అన్ని కేసులు కలిపి ఒకటే బెయిల్ పిటిషన్ హైకోర్టులో వేసుకోవచ్చు, హైకోర్టులో వేసుకోవచ్చు, సరిపోతుంది.
ఒకటే బెయిల్ పిటిషన్ హైకోర్టులో వేసుకుంటే
మనం ఇన్ఫర్మేషన్ అంతా సేకరించుకొని ఒకటే అన్ని కేసులకు కలిపి ఒకటే బెయిల్ పిటిషన్ వేసుకోవచ్చు. లేదా మళ్ళీ అట్లాంటి క్రైమ్ లింక్ ఎవరు పెట్టకుండా కూడా వేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా పెట్టినా కూడా మళ్ళీ అరెస్ట్ చేయకుండా వేసుకోవచ్చు.
ఓకే ఓకే సో ఈ వెసులుబాటు ఉంది.
మా ప్రయోజనం ఉంది హైకోర్టులో ఉంది వెసులుబాటు.
మిగతా అన్ని కేసుల విషయంలో మాత్రం ఇలాంటి ఒక వెసులుబాటు ఉంది.
మిగతా ఇట్లాంటి కేసులు కనుక నా మీద పెడితే అరెస్ట్ చేయొద్దని ఆర్డర్ తెచ్చుకోవచ్చు. ఈ అన్ని కేసులు కలిపి బెయిల్ ఇమ్మని ఆర్డర్ తెచ్చుకోవచ్చు. అన్ని కేసులు కలిపి ఒకటే దగ్గర ట్రయల్ చేయండి అని కూడా మనం వేసుకోవచ్చు. అన్ని కోర్టులకు మనం తిరిగేది ఓపిక ఉండదు కాబట్టి అన్ని కేసులు క్లబ్ చేసి ఒకటే కోర్టుకి ఇచ్చేసి అక్కడ నాకు ట్రయల్ చేయండి అని అడిగే అవకాశం కూడా ఉంటుంది.
ఇప్పుడు ఇతను కూడా ఒక సెలబ్రిటీ కాబట్టి ఇతను ఏదైనా ఎగ్జామ్షన్స్ కోర్టులో అడిగే అవకాశం ఉంది. వల్లభనేని వంశీ నాకు అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి అడుగుతున్నారు అక్కడ.
అవును,
ఆ వస్తువులు కావాలి, ప్రత్యేక వస్తువులు కావాలి, జనరల్ ఖైదీలతో పాటు నన్ను ట్రీట్ చేయొద్దని అడుగుతున్నారు. అది ఇదిలో ఉంది. ఈయన్ని కూడా అలా అడిగే అవకాశం.
ఎవరైనా సరే ఫెసిలిటీస్ కావాలనుకున్నప్పుడు మనం కోర్టు జడ్జికి ఎవరైతే మనకు అరెస్ట్ మనం ప్రవేశపెట్టిన కోర్టులో మనం అప్లికేషన్ వేసుకునే అధికారం అందరికీ ఉంటుంది. అది జనరల్గా ఏంటంటే సెలబ్రిటీ అనే అనే హోదాతోనేమి ఇవ్వరు, పర్సన్కున్న అవసరాన్ని బట్టి. ఇప్పుడు ఆయనకు ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకుందాం, దాన్ని పరిగణలోకి తీసుకొని ఆయనకు కావాల్సిన ఫెసిలిటీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
సరే, ఫైనల్గా ఇంకొక క్వశ్చన్ అండి.
అదే
మామూలుగా నేర నేర తీవ్రతను బట్టి ఈ కస్టడీకి అడుగుతారు పోలీసులు. ఈయన పోలో ఈయన కూడా కస్టడీకి అడిగే అవకాశం ఉందా?
అడుగుతారు కంపల్సరీ. ఎప్పుడైనా కూడా ఏంటంటే అరెస్టు ఇప్పుడు ఎప్పుడైనా అరెస్ట్ చూపించిన తర్వాత ఎంక్వైరీ చేయాలి కాబట్టి, ఇన్వెస్టిగేషన్ చేయాలి కాబట్టి కస్టడీకి అడుగుతారు. కస్టడీకి ఎన్ని రోజులు ఇవ్వాలనేది జడ్జి మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది వన్ డే ఇస్తారు, కొంతమంది త్రీ డేస్ ఇస్తారు, కొంతమంది సెవెన్ డేస్ ఇస్తారు. Depend upon the difficulty, severity issues ఉన్నదాన్ని బట్టి the judge will give you the date.
Severity of the case. ఏదేమైనా ప్రస్తుతానికి మాత్రం అతని పరిస్థితి కొంచెం ఆందోళనకరమైన చెప్పుకోవాలి న్యాయపరంగా.
న్యాయపరంగా ఆందోళన, అందుకనే చెప్తున్నాం కదా, మన చట్టపరంగా ఎప్పుడు సమాజంలో పెద్ద మనుషులంతా సమాజాన్ని ఆపరేట్ చేస్తుండే.
ఆందోళన. ఓకే,
ఇప్పుడు ఎవరి కాళ్ళే పెద్ద మనుషులు కాబట్టి కోర్టు ఆపరేట్ చేస్తుంది.
ఇది posani krishna murali అరెస్టు పైన ఆయనకు పడబోయే శిక్ష గురించి కానీ, ఆయన ఎలాంటి పరిణామాలను ఎదుర్కోబోతున్న అంశాల పట్ల ప్రముఖ న్యాయవాది పూజారి నాగేశ్వరరావు గారు వెలువరించినటువంటి అభిప్రాయం. Will see what will happen in the case of Posani Krishna Murali.